యాక్టివ్ పర్సన్ గా ఇలా నిరంతరం ప్రజా ఉద్యమాలతో మమేకమవుతూ ప్రజల కోసమే
क्या डिलीट कर देना।
फोटो डिलीट होना तुम्हारा।
పోరాటం చేస్తున్నటువంటి సిపిఐ ఎమ్మెల్సీ సత్యం గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
ओ
మీ అందరి చప్పట్ల మధ్య.
अरे हो गए होंगे भी भाई, डिलीट कर रहे हैं।
సభకు నమస్కారం. సరే, పెద్దలు సాంబశివరావు గారు, అదేవిధంగా తమ్మారెడ్డి భరద్వాజ గారు, జాన్ మిస్త్రి గారు, అదేవిధంగా
डाला ना जी।
यार मेरे में तेरे पर
బాబ్జీ గారు,
तुम्हारे को क्या जरूरत आता है जी बोलो।
పెళ్లి చంద్రశేఖర్ గారు, దూదిమెట్ల బాలరాజు
चल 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 चल
तुम पूरा बॉलीवुड चला लिया।
గారు, మిత్రులందరికీ కూడా, పత్రికా మిత్రులు, అదేవిధంగా అనేక సామాజిక ఉద్యమ నేపథ్యం ఉన్న వ్యక్తులందరికీ కూడా నమస్కారం.
दो फोल्डर ना डाला अभी कहाँ।
250 250 500 रुपए।
సరే, ఇవాళ ఈ సమాజాన్ని ప్రభావితం చేసే శక్తులల్లా మరి సినిమా రంగం ఒకటి.
आदित्य म्यूजिक है तुम्हारे पास।
ఇవాళ ఉన్నటువంటి దశలో ఒక ఎర్రజెండని, ఒక పేదోని కష్టాలని మరి సినిమా ద్వారా చూపించడం అంటే ఒక మామూలు విషయం కాదు.
चल अरे
బాబ్జీ గారు తన సామాజికంగా మరి ముఖ్యంగా కమ్యూనిస్టు నేపథ్యంతోనే మరి వారు విద్యాసంఘ నాయకునిగా, తర్వాత కూడా ఇవాళ ఈ సమాజంలో ఉన్నటువంటి అన్యాయం, అవినీతి, మరి అనేక విషయాల మీద ఒక ఎర్రజెండని ఈ సమాజం మార్చాలి, ఈ సమాజంలో ఉన్నటువంటి అనేక విషయాల మీద ఈ సినిమా తీసుకురావడం అంటే ఒక మామూలు విషయం కాదు.
कौन सा डालो जी बोलो तो। हाँ? पूरा वही निकल निकल जाता
ఎందుకంటే ఒక రంగం తీసుకుంటే ఏ రకంగా డబ్బులు రాగలుగుతాయి, ఈ సమాజం పెట్టుబడిదారి వ్యవస్థలో డబ్బులు ఏ రకంగా ఆలోచిస్తున్న తరుణంలో బాబ్జీ లాంటి వాళ్ళు, మరి చంద్రశేఖర్ లాంటి వాళ్ళు,
वो करो फाइल।
मुझे डाला के खराब है ले
జనార్దన్ లాంటి వాళ్ళు మరి ఆలోచన చేసి మరి ఇవాళ ఈ సమాజానికి ఒక మంచి ప్రేరణ. ఎందుకంటే గతంలో చూసాం అనేక సినిమాలు ఈ సమాజాన్ని ప్రభావితం చేశాయి. అది మాదాల రంగారావు గారి విప్లవ శంఖం కావచ్చు, లేకపోతే మరి అదేవిధంగా టి కృష్ణ గారు మరి అర్ధరాత్రి స్వతంత్ర సినిమా ఈ సమాజాన్ని కూడా ప్రభావితం
खत्म पूरे
हाँ यार।
చేసింది.
दिन में खाया एक दो दियो
అటువంటి అనేక సినిమా, అది ఎర్రమల్లెలు కావచ్చు,
अरे
दियो
అనేక సందర్భాలలో మరి ఈ సమాజంలో జరుగుతున్న అనేక విషయాల మీద
देखो टाटा में क्या
खाना खाई जाए।
ఇప్పుడు మా సాంబశివరావు గారు చెప్పినట్టు ప్రతి ఒక్కరు అన్యాయానికి తిరగబడ్డప్పుడు వాళ్ళు కమ్యూనిస్టు కాకపోయినా ఒక అన్యాయంగా స్పందించే సందర్భంలో కమ్యూనిస్టుగా అనేక మంది ఉన్నారు.
एक दो दियो और दो मसाले
అనేక సినిమాలలో భూమి కోసం, భుక్తి కోసం మన మోహన్ బాబు ఒక సినిమా వచ్చింది, ఎర్రజెండా బిడ్డగా ఒక
कितनी खातिर है खातिर है
ये देख रहे नहीं
మంచి పాట, మామూలు విషయం కాదు. మరి అదేవిధంగా తమ్మాడి భరద్వాజ గారు లాంటి వాళ్ళు అనేక మంది ఈ సమాజంలో జరుగుతున్నటువంటి విషయాల మీద
और जी वो कॉपी करा।
यार डला यार वाले
మనకు సందర్భం వచ్చినప్పుడు ఈ ఇటువంటి సినిమాలు వస్తా ఉన్నాయి. అందువల్ల ఇటువంటి సందర్భంగా బాబ్జీ గారిని ప్రత్యేకంగా నేను అభినందిస్తా ఉన్నాను.
यार
ఎందుకంటే ఇవాళ ఉన్నటువంటి తరుణంలో మరి సమాజం అంతా కూడా ఒక రకంగా ఆలోచిస్తా ఉంటే ఈ సమాజాన్ని మార్చడానికి, ఈ సమాజం మీద ఒక ప్రభావితం చూపించడానికి ఒక మంచి సినిమా తీసుకురావడం ఒక మంచిగా దీన్ని సక్సెస్ఫుల్ కావాలని, అదేవిధంగా వారు మున్ముందు కూడా ఈ సమాజంలో ఆర్థిక అసమానత లేని ఒక మంచి సమాజం కావాలని, ఇవాళ అదే రకంగా ఒక పేదవాని కష్టాలు, గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు ఎదుర్కొనే సమస్యలు కానీ, రైతాంగం కానీ, కార్మికుల పక్షంగా ఈ సినిమా రంగం ఉపయోగపడాలని, దీనికి మరి వారిని ఆ రకంగా ఆలోచించాలని ఈ సందర్భంగా అవకాశం ఇచ్చినటువంటి మిత్రులకు అదేవిధంగా అందరికీ కూడా నేను నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ये है तो।